రేపు మంగళవారం రోజు దానికి తోడు చతుర్దశి తిథి అండి. అయితే ఈ మంగళవారం చతుర్దశి అంటేనే అతి శక్తివంతమైన రోజు అని కూడా పండితులు చెప్తున్నారు. ఈరోజు కార్తీక మాసంలో వస్తే ఏమిటంటేనండి, చతుర్థి అయితే ఇంకా పవిత్రంగా పరిగణించబడుతుందని కూడా పండితులు చెప్తున్నారు. పౌర్ణమికి ముందు వచ్చే చతుర్దశి అంటే ఇది శుక్లపక్ష చతుర్దశి అని పిలుస్తారు. అంటే చంద్రుడు పూర్తిగా వెలుగుతున్న దశలో పౌర్ణమికి ఒక రోజు ముందు వచ్చే చతుర్దశి అన్నమాట. ఈరోజు ఏమవుతుందంటేనండి, అత్యంత శక్తివంతమైన ఆధ్యాత్మిక సమయం అని కూడా పండితులు చెప్తున్నారు. ఎందుకంటే చంద్రుడి శక్తి పరాకాష్ఠకు చేరే దశ ఇది. ఈ రోజున మీరు చేసిన పూజ, దీపం, జపం, హోమం ఏదైనా సరే మీకు 3 రెట్లు ఫలితమైతే వస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక ఈ పౌర్ణమి ముందు చతుర్దశి ప్రత్యేకత ఏమిటంటేనండి, ఈరోజు మన మనసు, భావాలు, సంకల్పాలు చాలా బలంగా ఉంటాయి. కాబట్టి దేవతారాధన లేదా ధన ఆరోగ్య సంబంధ పూజలు చేశారే అనుకోండి, వెంటనే ఫలితాలు వస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఈ చతుర్దశిని మహాశుద్ధి చతుర్దశి అని కూడా అంటారు. అంటే మన గత కర్మలు, దోషాలు తొలగించడానికి ఇది ఉత్తమ సమయం అని కూడా చెప్పవచ్చు అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, శివుడు, భైరవుడు, పార్వతీదేవి, కార్తికేయుడు ఈ నలుగురు దేవతలు ఈరోజు అత్యంత సులభంగా మీ పూజల్ని స్వీకరిస్తారు అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక ఇలాంటి అద్భుతమైన రేపు చతుర్దశి రోజు మీరు ఈ 5 ఆకుల మీద ఈ బెల్లాన్ని పెట్టి ఈ విధంగా దీపాన్ని వెలిగిస్తే చాలు, ఇక అద్భుతమైన శక్తి అనేదైతే మీకు సిద్ధిస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. చంద్రశక్తి ప్లస్ పంచపత్ర శక్తి ప్లస్ బెల్లం యొక్క మధుర శక్తి కలిసిపోతాయి. దీనివల్ల మీ మనసులోని భయాందోళనలు అన్నీ తొలగి ప్రశాంతత వస్తుంది. మీరు బంగారం, భూములు, పొలాలు, స్థలాలు కొంటూనే ఉంటారు. అంతేకాదు, కుటుంబంలో ఆర్థిక దాంపత్య సౌఖ్యం, అనుకూలతలు పెరుగుతాయి. ముఖ్యంగా మీరు ఈ దీపం పెట్టడం వల్ల ధనలాభం అనేది అయితేనండి మీకు విపరీతంగా వస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇది ఒక సాధారణ పూజ కాదు. ఇది దేవతలతో నేరుగా మాట్లాడే ఒక్క క్షణం, ఒక దీపం, 5 ఆకులు, ఒక బెల్లం ముక్క. కానీ వీటిని సరైన సమయానికి సరైన రీతిలో ఉంచితే మీ ఇంటి అదృష్టం తలుపు తెరుచుకుంటుంది అని పండితులు అంటున్నారు. రేపు మంగళవారం చతుర్దశి, తెల్లారితే పౌర్ణమి. ఇది పౌర్ణమికి ముందు వచ్చే పవిత్రమైన రోజు. ఈ రోజు చేసే ఒక దీపం వేల పూజలకి సమానం అని శివపురాణం చెప్తుంది. కాబట్టి మీరు అస్సలు వదులుకోకండి. ఈ అద్భుతమైన సమయాన్ని మీరు చక్కగా యూజ్ చేసుకోండి. చాలామందికి తెలీదు, ఈరోజు దీపం వెలిగించి మన ఆత్మలోని నలుపుని దూరం చేసి మన భాగ్యానికి కొత్త వెలుగు ఇస్తుంది. అంటే మనం ఈరోజు కనుక దీపం ఈ విధంగా వెలిగిస్తేనండి ఇవన్నీ జరుగుతాయన్నమాట.
రాత్రి సమయంలో చంద్రకాంతి భూమిపై పడుతున్నప్పుడు మీరు ఈ 5 పవిత్ర ఆకుల్ని తీసుకొని వాటి మీద ఒక బెల్లం ముక్క ఉంచి ఒక చిన్న నెయ్యి దీపం వెలిగిస్తే ఒక అద్భుతమే జరుగుతుంది. ఈ దీపం అనే వెలుతురులో మీకు అద్భుతాలే కనపడతాయి. మీరు ఎంత అద్భుతాల్ని చూస్తారంటే అక్కడ మీకు లక్ష్మీదేవి కనపడ్డా ఆశ్చర్యపోయే పని లేదు అని కూడా పండితులు అంటున్నారు. ఒక తేలికైన కాంతి వలయమైతే వస్తుంది. అది మీ జీవితంలోని చెడు శక్తులన్నీ కరిగిపోతున్న సంకేతం అని కూడా పండితులు చెప్తున్నారు. 5 ఆకులు కలిసినప్పుడు ఒక పంచశక్తి యోగం అవుతుంది. ఈరోజు ఆ పంచశక్తి యోగం మంగళదేవుని తేజంతో కలిసిపోతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. దీని ఫలితం మీ మనసులో ఉన్న అడ్డంకులు, రుణాలు, వ్యాధులు అన్నీ కూడా ఈ దీపం కాంతిలో కరిగిపోతాయి. ఇది ఎవరికైనా చెప్పగలిగిన పూజ కాదనే చెప్పాలి. ఇది ఒక రకంగా చేస్తే అనుభవించాల్సిన శక్తి అన్నమాట. రాత్రి నిశ్శబ్దంలో ఆ దీపం వెలుగులో ఇక మీకున్న సమస్యలన్నీ కూడా మటుమాయం అయిపోతాయి అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటేనండి, ఆ సమయంలో మీకు కనిపించేది ఒక దీపం, కానీ అది మీ భవిష్యత్తు, ఒక శుభ సూచకం, ఒక కొత్త ఆరంభం అని కూడా చెప్పవచ్చు. అయితే మీకు సందేహం వస్తుంది, ఒక చిన్న బెల్లం ముక్క, 5 ఆకులు అంత శక్తివంతమైనవా అని. అవును, ఎందుకంటే వీటిలో ప్రతి ఆకు భూమి తల్లి శక్తిని కలిగింది. మీకు అనుమానం వస్తుంది, ఏమిటా 5 ఆకులు అంటే? ఇవి పంచపత్రాలు, పవిత్ర ఆకులు 5 అని కూడా పిలుస్తారు. ఏమిటంటేనండి, దీన్ని ఇప్పుడు మనం శాస్త్రీయంగా ఆధ్యాత్మికంగా తెలుసుకుందాం. మొట్టమొదటి ఆకు వచ్చేసి రావి ఆకు. ఈ ఆకు విష్ణుమూర్తికి ప్రియమైనది. రావి ఆకుతో చేసే దీపం లేదా పూజ మన ఇంటికి లక్ష్మీ ప్రవేశానికి సంకేతం. దీన్ని ఉపయోగిస్తే మన ఆర్థిక పరిస్థితులన్నీ కూడా బలపడతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు వీడియో నుండి స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఇంకొకటి వచ్చేసి ఆకు రెండవది జిల్లేడాకండి. ఇది సుబ్రహ్మణ్య స్వామికి మరియు శనిదేవుడికి ప్రీతికరమైనది. దీని వలన దుష్టగ్రహాలు, కష్టాలు, కర్మబంధాలన్నీ కూడా కరిగిపోతాయి అని పండితులు అంటున్నారు. ఇక మూడవ ఆకు వచ్చేసి మందార ఆకు. మందార అంటేనే మందారదేవి పార్వతీదేవికి మరియు మహంకాళికి ప్రియమైనది. దీని మీద మీరు దీపం వెలిగిస్తే అఘోర శక్తులు దూరం అవుతాయి, ఇంటి లోపల ప్రతికూల శక్తి తొలగుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. నాలుగవ ఆకు వచ్చేసి మారేడాకు. ఈ మారేడాకుని త్రిదళం అంటారన్నమాట. అంటే ఇవి శివుడి ఇచ్చ, జ్ఞానం, క్రియాశక్తులు, అంతేకాదు త్రిమూర్తులు అని కూడా చెప్తారు. దీన్ని పూజలో వాడితే శివుడి తత్వం నేరుగా ఆకర్షితమవుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు.
దీనివల్ల మనిషి జీవితంలో నిలకడ అనేది వస్తుంది. ఐదవ ఆకు వచ్చేసి మామిడాకు. ఇది శుభంగా శక్తివంతమైనదిగా పరిగణించబడుతుంది. మామిడి ఆకు దేవతలకు ఇష్టం. దీని మీద దీపం వెలిగిస్తే కుటుంబంలో ఐశ్వర్యం, శాంతి పెరుగుతాయి. ఇక మనం బెల్లం పెట్టి దీపం వెలిగించడం అంటే అర్థం, బెల్లం అనేది మధురం, అంటే మధురమైన జీవితం, మధురమైన మాటలు, మధురమైన ఫలితాన్ని సూచిస్తుంది. ఈ బెల్లం మీద దీపం వెలిగిస్తే దేవతలకి మన మనసు మధురంగా అందుతుంది, కోపం తగ్గుతుంది, మన కోరికలు తేలిగ్గా నెరవేరుతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ విధంగా మీరు ఈ 5 ఆకుల మీద బెల్లం పెట్టి దీపాన్ని కనుక వెలిగిస్తే కార్తీక మంగళవారం పుణ్యం పొందుతారు. కుమారస్వామి, పార్వతీదేవి, హనుమంతుడు, కాళభైరవుడు కరుణ ప్రసాదిస్తారు. మీకు అడ్డంకులు తొలగి ధనం, ఆరోగ్యం, శాంతి, విజయాలు వస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. చాలామందికి తెలియని విషయం ఏమిటంటేనండి, ఈ శుక్ల చతుర్థి అంటేనే దేవతలు భూమికి అత్యంత సమీపంగా ఉండే రోజు. అందుకే ఈ దీపం వెలిగిస్తే కనుక మన కోరికలు అదృష్టకాంతిగా మారతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ 5 ఆకులనండి మీరు పెట్టి వీటి మధ్యలో బెల్లం ముక్క ఉంచి ఆ పైన నెయ్యి దీపం వెలిగించి ఈ ఒక మంత్రాన్ని చదివితే చాలండి. ఫలితం ఏంటంటే దీనివల్ల మీలోని దుష్టశక్తులు, భయాలు, ఆర్థిక అడ్డంకులన్నీ తొలగిపోతాయి. చంద్రశక్తి మరియు శివశక్తి కలిసి మీ మనసులో కొత్త వెలుగు నింపుతాయి. మీరు ఏ కోరికతో దీపం వెలిగించారో ఆ కోరిక 24 గంటల్లో అయినా నెరవేరే అవకాశం అయితే మీకు ఉండి తీరుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇది ఏ విధంగా అంటే కనుక రావి ఆకైతే విష్ణువుకి ప్రియమైనది, జిల్లేడాకు సుబ్రహ్మణ్య స్వామి శక్తిని ఆకర్షిస్తుంది, మందారాకు పార్వతీదేవిని సంతృప్తిపరుస్తుంది, మారేడాకు శివుణ్ణి పిలుస్తుంది, మామిడాకు మంగళ కార్యాలకు శుభప్రదం. ఈ 5 ఆకులు కలిసినప్పుడు ఇది ఒక పంచశక్తి యోగం అవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఎందుకంటే వీటిలో ప్రతి ఆకు భూమి తల్లి శక్తిని కలిగింది. రావి ఆకు వాయుశక్తి, జిల్లేడు నీటి శక్తి, మందార ఆకు అగ్నిశక్తి, మారేడాకు ఆకాశ శక్తి, మామిడి భూమి శక్తి. అంటే మీరు దీపం వెలిగించేటప్పుడు పంచభూతాలన్నీ కూడా ఒక్కచోటే చేరుతాయి. దీన్ని ఆగమ శాస్త్రాలు పంచభూత సమ్మేళన దీపం అంటాయి. మంగళవారం దీపం అంటే కేవలం భక్తి కాదు, ఇది కార్యసిద్ధి దీపం. మంగళదేవుడు ధైర్యం, శౌర్యం, సాహసం, విజయానికి అధిపతి. ఆయన అనుగ్రహం లభిస్తే ముందుగా ఆగిపోయిన పనులు కూడా ఒక్కసారిగా కదులుతాయి. చాలామంది జీవితంలోకి అనుకోని ఆటంకాలు వస్తూనే ఉంటాయి. ఎవరికైనా సరే ప్రతి ఒక్కరికి కూడా ఎప్పుడో ఒకప్పుడు ఇలాంటి ఆటంకాలు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. అయితే అలాగే డబ్బు వస్తుంటుంది, పోతూ ఉంటుంది. అలాగే పనుల మధ్యలో నిలిచిపోవటం, ఇవన్నీ కూడా మంగళగ్రహ అశాంతి వల్లే అని కూడా పండితులు చెప్తున్నారు. కానీ ఈరోజు చేసే దీపం అశాంతిని చల్లబరుస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. దీపాన్ని మీరు పెట్టేటప్పుడండి మీ మనసులో ఒక సంకల్పాన్ని పెట్టుకోవాలి. నా ఇంటి లోపల నెగిటివ్ ఎనర్జీ తొలగి శాంతి, ఐశ్వర్యం, ఆరోగ్యం, విజయాలు అనేవి నా ఇంటిలో నిండిపోవాలి అని. అంతే. మీకు ఇది సింపుల్గా అనిపించిన దీనిలో శక్తి మటుకు అసాధారణం. శివుడు సాక్షిగా ఉండే ఈ చతుర్థి ఈ చతుర్దశి మంగళవారం ఆయన స్వయంగా ఈ దీపం వెలుతురులో ప్రవేశిస్తాడు అని పురాణాలు చెప్తున్నాయి. రాత్రిపూట మీరు ఈ దీపాన్ని వెలిగించినప్పుడు చంద్రుడు ఆకాశంలో కనపడుతూ ఉంటే ఆ కాంతి ఆ దీపపు వెలుతురు మీద పడిన క్షణంలోనే మీ ఇంట్లోకి శ్రీ శివశక్తి ప్రవేశిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ సమయంలో మీరు చక్కగా ఈ మంత్రాన్ని జపిస్తే చాలు. ఆ మంత్రధ్వని, ఆ దీపకాంతి, ఈ 5 ఆకుల సువాసన ఇవన్నీ కలిపి మీ అదృష్టాన్ని మళ్ళీ అద్భుతంగా రాసిస్తాయి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియోనండి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి అద్భుతమైన వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి, చేస్తారు కదా. ఇక రేపు రాత్రి పూజ చేయబోయేవారంటే ఒకే ఒక విషయం గుర్తుంచుకోండి, మీరు దీపం వెలిగించిన తర్వాత వెనక్కి చూడకండి. ఎందుకంటే వెనక్కి చూసే క్షణంలో ఆ శక్తి మళ్ళీ తగ్గిపోతుంది. ఈ దీపం పూర్తిగా కొండెక్కే వరకు మీ సంకల్ప కాంతిలోనే కూర్చోండి. ఈరోజు మీరు దీపం వెలిగిస్తే మీ జీవితంలో ఒక కొత్త దశ మొదలవుతుంది. అది ధనం కావచ్చు, కోరిక కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, ఏదైనా కావచ్చు. మీరు కోరుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. ఈ దీపం అండి మీకు ఒక అద్భుతమైన మార్పునైతే తీసుకువస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఇక ఏమిటంటేనండి, ఇది చతుర్దశి మంగళ దీపం అనే చెప్పాలి. మన జీవితాన్ని మలిచే ఒక పవిత్రమైన శక్తి. మీరు దీపం వెలిగించిన క్షణం నుంచే శివశక్తి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ దీపం ఎలా వెలిగించాలి, ఏ సమయానికి వెలిగించాలి, ఏ దిశలో ఉంచాలి, ఏ మంత్రం చదవాలి, ఏమిటి అన్నది అన్ని క్లారిటీగా తెలుసుకుందరు. మీరు స్కిప్ చేస్తే మళ్ళీ మీకు ఇవి అర్థం కాకుండా అవుతుంది కాబట్టి. అంతేకాకుండా అండి, ఈ చతుర్దశి మంగళవార దీప పరిహారాన్ని ఎవరు చేయాలి, ఎవరికి అత్యధిక ఫలితం వస్తుంది అంటే కనుకండి, జీవితంలో నిరంతరం అడ్డంకులు ఎదుర్కొంటున్న వారు, అంటే ఏదైనా ఒక పని మొదలు పెడితే మధ్యలో ఆగిపోతుంది, ఏదైనా ప్రయత్నం చేసినా చివరి నిమిషంలో ఫలితం మారిపోతుంది, ఇలాంటి వారు కూడా ఈ దీపాన్ని వెలిగించాలి తప్పకుండా. అద్భుతాలే జరుగుతాయి. ఎందుకంటే ఈ మంగళ చతుర్దశి దీపంలో ఉన్న అగ్ని మన జీవితంలోని విధి అడ్డంకుల్ని దహనం చేస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అలాగే ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నవారు, డబ్బు వస్తూనే ఉంటుంది కొంతమందికి, కానీ అది ఆగదు, ఎలా వస్తుందో అలాగే పోతుంది. అలాగే అప్పులు చెల్లించలేక ఇబ్బంది పడుతూ ఉంటారు, లేదా వ్యాపారం నడవటం లేదండి అంటారు. ఇలాంటి వారందరూ కూడా ఈ దీపం వెలిగించడం వల్ల లక్ష్మీ ప్రవాహం మొదలవుతుంది. కారణం ఏమిటంటే రావి ఆకు ప్లస్ బెల్లం ప్లస్ మంగళవారం ఈక్వల్ టు ధనయోగాన్ని జాగృతం చేసే సమ్మేళనం అని కూడా పండితులు చెప్తున్నారు.
ఈ సమయానికి మీరు దీపం వెలిగించడం అంటే లక్ష్మీ శక్తిని ఆహ్వానించడం అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి అని కూడా పండితులు అంటున్నారు. అలాగే కుటుంబంలో శాంతి లేకపోవటం, ఎక్కువగా తగాదాలు పడేవారనమాట. అంటే ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉండటం లేదు, భార్యాభర్తల మధ్య, తల్లిదండ్రులు పిల్లల మధ్య ఏంటంటే గొడవలు అయిపోతూ మాటలు అనుకోవటం జరుగుతూ ఉంటే ఈ దీపం పంచశక్తి కలయిక వల్ల మనసు, మాట, ప్రవర్తనలో మధురత్వం వస్తుంది. బెల్లం శక్తి ఇక్కడ సంబంధాల్లో మధురతను తెస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా గ్రహ దోషాలతో బాధపడుతున్న వారికి కూడా ఇది ఒక అద్భుతమనే చెప్పాలి. కుజదోషం అండి, చంద్రదోషం, రాహుకేతు ప్రభావం ఉన్నవారు, పెళ్లి ఆలస్యం అవుతున్నవారు లేదా మంచి పనులు జరగకపోతే ఈరోజు మీరు ఈ దీపం పెట్టి ఈ మంత్రం చదివితే చాలు 11 సార్లు. ఇక మీకు దోష శాంతి ప్లస్ శుభయోగం రెండు కలుస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. అలాగే దృష్టి దోషం లేదా నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉన్నవారు ఇంటి వాతావరణం భారంగా అనిపిస్తుంది. ఇలాంటివి ఉంటే పగటిపూట కూడా అలసట, నిద్ర, ఆందోళన, నిరుత్సాహం అనిపిస్తే ఇది నెగిటివ్ శక్తి ప్రభావం, అంటే ప్రతికూల శక్తి ప్రభావం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ పంచపత్ర దీపం ఆ నెగిటివ్ ఎనర్జీని శుభ్రం చేస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. మందారాకు, మారేడాకు ఈ రెండు దుష్ట శక్తుల నాశక శక్తులు అన్నమాట. కాబట్టి ఈ దీపం వెలిగించడం వల్ల ఆ ఇంటికి ఏమిటంటేనండి ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అలాగే ఇంకా శివుడు, సుబ్రహ్మణ్య స్వామి లేదా కాలభైరవుడిని భక్తిగా ఆరాధించేవారనమాట. ఇలాంటి భక్తులకి ఇది అత్యంత ఫలప్రదమైన రోజు అన్నమాట. శివుడు స్వయంగా చతుర్దశి రోజున ప్రసన్నుడవుతాడు. మంగళవారం ఆయన రూపమైన కాలభైరవుడు సంతుష్టి చెందుతాడు. ఇలా ఇద్దరి అనుగ్రహం అండి ఒకే రోజు రావటం అంటే చాలా అరుదు అని కూడా పండితులు చెప్తున్నారు. ఈరోజు పూజ చేసే భక్తుల చుట్టూ శివశక్తి అనేది కవచం ఏర్పడుతుందన్నమాట, శివశక్తి కవచం. కాబట్టి మీరు దివ్య సంకల్పం ఉన్నవారండి, ఏదైనా కోరిక, ఆశ, సాధించాల్సిన లక్ష్యం ఉన్నవారు ఈరోజు దీపం వెలిగించి ఆ కోరికను మనసులో ఉంచుకుంటే, అంటే మీరు చెప్తే చాలు, ఆ దీపం ఆ సంకల్పాన్ని బ్రహ్మాండానికి పంపుతుంది. పౌర్ణమి ముందు చతుర్దశి కావటంతో చంద్రశక్తి అత్యంత బలంగా ఉంటుంది. అది మీ ఆలోచనలను సృష్టి శక్తిగా మారుస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇంకా స్త్రీలు ఈ పూజలు చేయటం వల్ల వారి ఇంట్లో గృహదేవత శక్తి అనేది అద్భుతంగా ప్రబలుతుంది. మంగళసూత్రం శక్తి బలపడుతుంది. భర్తకు ఆరోగ్యం, ధనం, విజయం వస్తాయి. మామిడాకు, బెల్లం మీద దీపం, ఈ మూడు కలయికలు స్త్రీల ఐశ్వర్యాన్ని పెంచుతాయి అన్నమాట. ఇక విద్యార్థులు, ఉద్యోగం చేసేవారన్నమాట. చేస్తే కనుక చదువులో దృష్టి లేకపోవటం, పరీక్షల్లో ఆశించిన రిజల్ట్ రాకపోవటంతో, అలాగే ఇంటర్వ్యూలో లేదా ప్రమోషన్లో ఆటంకాలతో ఎవరైతే బాధపడుతున్నారో ఈ దీపం వెలిగించడం వల్ల మానసికంగా కేంద్రీకరణ, ధైర్యం, విజయయోగం కలుగుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు.
ఈ చతుర్దశి దీపం మంగళవారం రోజు వెలిగించడం వల్ల అండి పాప పరిహారం, ధనలాభం, మానసిక శాంతి, శివ శక్తి అనుగ్రహం అన్నీ ఒకేసారి పొందే మహాసమయం. ఎవరైనా సరేనండి జీవితంలో అష్ట కష్టాలు పడుతూ ఉంటారు కొంతమంది. ఇక ఈ జీవితం అంతా ఇంతే, ఇంకొక జీవితంలో సుఖపడతామేమో అని కూడా అనుకుంటూ ఉంటారు ఒక్కొక్కసారి. కానీ ఈ దీపం మీరు రేపు వెలిగించడం వల్ల మీరు ఇంకొక జన్మలో అనుభవించాల్సిన సుఖశాంతులన్నీ కూడా ఈ జన్మలోనే అనుభవిస్తారని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అంటే మీకున్న కష్టాలు అవన్నీ కూడా అండి ఈ జన్మలో ఉన్నవన్నీ కూడా మీకు తొలగిపోతుంది. అదృష్టం అనేది విపరీతంగా వస్తుంది. ఈ దీపము మీ అదృష్టాన్ని తిరిగి రాసిస్తుందన్నమాట, మీకు ఏ విధమైన కష్టాలు లేకుండా అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక మనం పరిహారంలోకి వెళ్లే ముందండి మనం ఒక సిరీస్లా చెప్పుకుంటూ వస్తున్నాం అన్నమాట నక్షత్రాల గురించి. ఇప్పటికీ 5 వీడియోస్లో అయిపోయాయండి. ఇంకా ఇవాళ వచ్చేసి 22వ నక్షత్రం నుంచి 3 నక్షత్రాలు ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాం అన్నమాట. ఏంటంటే వీరి స్వభావము, వీరికి తెలియకుండా చేసే పని, ఇంకా లాభాలేంటి, వీరికి నష్టాలేంటి, దానితో పాటు వీరు నష్టపోకుండా ఉండాలంటే వీరు ఏ పరిహారం చేయాలి, వీరి ఆది దేవతలు ఎవరు అన్నది. 22వ నక్షత్రం వచ్చేసి శ్రవణ నక్షత్రం. స్వభావం వినే శక్తి, శ్రద్ధ గలవారు, తెలియకుండా చేసే పని, ఇతరుల రహస్యాన్ని తెలుసుకోవటం. లాభం ఏంటంటే తెలివితేటలు, నష్టం గాసిప్ వల్ల సమస్యలు అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి ఈ శ్రవణ నక్షత్రం వారికి ఆదిదేవత విష్ణుమూర్తి. శ్రవణ నక్షత్రానికి శ్రీ మహావిష్ణువు స్వామి అధిపతి. స్వభావం వినయం, శ్రద్ధ, ధర్మం పట్ల ఆకర్షణ. పూజించాల్సిన దేవుడు శ్రీ మహావిష్ణువు, శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీరాముడు. పూజా విధానం వచ్చేసి గురువారం లేదా బుధవారం రోజు ఉదయం అండి స్నానం చేసి తూర్పు దిశగా కూర్చోవాలి. తులసి దళాలతో విష్ణువుకి అర్చన చేయాలి. పసుపు పుష్పాలు సమర్పించి ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. పంచామృతం లేదా చక్కెర పొంగలి నైవేద్యంగా ఇవ్వటం చాలా శ్రేయస్కరం. ముఖ్య మంత్రం వచ్చేసి ఓం నమో నారాయణ లేదా ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఫలితం ఏంటంటే విశ్వాసం పెరుగుతుంది, స్నేహ సంబంధాలు బలపడతాయి, ధర్మబలం మరియు జ్ఞానం పెరుగుతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక 23వ నక్షత్రం వచ్చేసి ధనిష్ట నక్షత్రం. వీరి స్వభావం సంగీతం, ధనం, స్నేహం. ఇక తెలియకుండా చేసే పని, ధనం పైన అధికంగా ఆధారపడటం అనమాట. లాభం ఆర్థిక సౌఖ్యం, నష్టం ఏంటంటే మనసు అస్థిరత అని కూడా పండితులు అంటున్నారనమాట. ఇక ఏమిటంటేనండి వీరి ఆదిదేవత అష్ట వసు అంటే 8 దివ్య దేవతలు, సూర్య, అగ్ని, వాయు, ద్యావ, పృథివీ, ఆప, చంద్ర, నక్షత్ర. ఇక వీరు పూజించాల్సిన దేవుడు అష్టవసువులు, ముఖ్యంగా శ్రీహరి లేదా అగ్నిదేవుడు. ధనిష్ట నక్షత్రం వారికి లక్ష్మీదేవి పూజ కూడా శుభప్రదం. పూజా విధానం: మంగళవారం లేదా శుక్రవారం నాడు ఇంటి తూర్పు మూలలో దీపం వెలిగించాలి. గోధుమ రంగు పుష్పాలు లేదా కనకాంబరం రంగు పువ్వుల్ని సమర్పించాలన్నమాట. పాలు మరియు నెయ్యితో దీపం వెలిగిస్తే ప్రత్యేకమైన ఫలితం అయితే వస్తుందన్నమాట. మంత్రం వచ్చేసి ఓం వసుభ్యో నమః లేదా ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఈ విధంగా చేయటం వల్ల ధనం పెరుగుతుంది, సంగీతం, కళల్లో విజయాలు, కుటుంబ శ్రేయస్సు మరియు ఆర్థిక స్థిరత్వం లభిస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక 24వ నక్షత్రం వచ్చేసి శతభిష నక్షత్రం. స్వభావం లోతైన ఆలోచనలు, గోప్యత, తెలియకుండా చేసే పని తనే బాధపడుతూ ఇతరులకు తెలియనీయకపోవటం, లాభం అంత శక్తి పెరుగుతుంది, నష్టం ఒంటరితనం. వీరి ఆదిదేవత వరుణదేవుడు అన్నమాట. ఇక పూజించాల్సిందే వరుణదేవుడు, నీటి దేవుడు. అలాగే శివుడు కూడా ఈ నక్షత్రానికి శుభదాయకుడు. పూజా విధానం సోమవారం లేదా శనివారం రోజు ఉదయాన్నే స్నానం చేసి వీరు నీటికి దీపం సమర్పించాలి. తులసి లేదా చామంతి పూలతో ఓం వరుణాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. గంగాజలం లేదా శుద్ధ నీరు చేతిలోకి తీసుకొని దేవుడికి సమర్పించాలి. ముఖ్య మంత్రం వచ్చేసి ఓం వరుణాయ నమః లేదా ఓం నమః శివాయ. ఫలితం ఏమిటంటే మీ శక్తి అనేది పెరుగుతుంది, దోషాలు తొలగిపోతాయి, మానసిక శాంతి వస్తుంది, రహస్య శక్తులు అభివృద్ధి చెందుతాయి అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. ఈ 3 నక్షత్రాలు కూడా మకర మరియు కుంభరాశుల పరిధిలోకి వస్తాయి అన్నమాట. అయితే మీరు ఈ విధంగా చేయటం వల్ల ఈ పూజలు అనేది ఇక మీరు అద్భుతాలనే చూస్తారు. మీకు అశుభం తొలగి ఆత్మశక్తి అనేది పెరుగుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇవి అండి ఈ నక్షత్రాలు. ఇక రేపు మళ్ళీ 3 నక్షత్రాలతో తిరిగి చెప్పుకుందాం. మళ్ళీ ఇప్పుడు పరిహారంలోకి వెళ్ళిపోదాం. రేపు మంగళవారం అండి. చతుర్దశి పూజా విధానం స్టెప్ బై స్టెప్ ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ పూజ చేయటానికి ఉత్తమ సమయం సాయంత్రం సూర్యుడు అస్తమించినాక, అంటే 6 గంటల నుండి 8:30 మధ్యలో చేయాలి. అంటే చంద్రుడు ఆకాశంలో కనిపించే సమయంలో దీపం వెలిగిస్తే ఫలితం 3 రెట్లు పెరుగుతుంది. అవసరమయ్యే వస్తువులు ఒకసారి చెప్పుకుందాం. రావి ఆకు, జిల్లేడాకు, మందారాకు, మారేడాకు, మామిడాకు, అలాగే బెల్లం ముక్క, చిన్న ముక్క చాలు, నెయ్యి దీపం అండి, లేదా నువ్వుల నూనె, లేదా ఇంకా కాటన్ వత్తులండి, పంచదీప వత్తులు లేదా పత్తి వత్తి ఒకటైనా సరిపోతుంది. చిన్న వెండి లేదా రాగి పాత్ర అండి, ఎందుకంటే ఇవన్నీ పెట్టుకోవటానికి అనమాట. ఇవి చేయాలి ఎక్కడ అంటే తులసి చెట్టు దగ్గర లేదా ఇంటి ఈశాన్యం మూలలో చేయాలన్నమాట. ఈ పూజ చేయటానికి ఉత్తమ స్థలం ఇంటి తులసి దగ్గర లేకపోతే ఈశాన్య దిశ అన్నమాట. ఏంటంటే నార్త్ ఈస్ట్ కార్నర్లో చేస్తే మంచిది. ఈ దిశలో దీపం వెలిగిస్తే ధన సంపద, శాంతి, ఆరోగ్యం 3 శక్తులు కలిసి వస్తాయన్నమాట. ఇక ఏర్పాట్లు ఎలా చేయాలండి అంటే నేల మీద ఒక చిన్న ప్లేట్ అనేది ఉంచండి. దాని మీద 5 ఆకుల్ని వృత్తంగా అంటే రౌండ్గా పెట్టేసేయండి. మధ్యలో రావి ఆకు ఉంచండి. దాని చుట్టూ జిల్లేడు, మందార, మారేడు, మామిడి ఆకులు ఉంచండి. ఇక పెట్టేశాక ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ 5 ఆకుల మధ్యలో ఒక చిన్న బెల్లం ముక్కను ఉంచాలన్నమాట. ఆ బెల్లం ముక్క మీద దీపం ఉంచి అందులో నెయ్యి పోసి వత్తి పెట్టండి. మీరు ప్రమిద ఉంచి దాని మీద నెయ్యి పోసి వత్తి పెట్టండి. లేదా మీరు బెల్లం మీదైనా డైరెక్ట్గా పెట్టుకోవచ్చు. ఒక చిన్న బెల్లం గడ్డ తీసేసుకొని దాన్ని మధ్యలో గుంటలాగా తీసేసి ఆ గుంటలో ఈ వత్తిని పెట్టేసండి. పువ్వొత్తిని చేసి పెట్టుకొని చక్కగా మధ్యలో నెయ్యి వేసి దీపం వెలిగించేసినా సరిపోతుంది. ఇక ముందుగా మీరు ఏం చేస్తారంటే చేతులు కడుక్కోండి. 3 సార్లు లోతుగా శ్వాస తీసుకోండి. ఇది మన మనసుని ప్రశాంతం చేస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఇక ఏం చేయాలి, ఈ విధంగా పెట్టాక మీరు మనసులో ఒక సంకల్పం చెప్పేసుకోండి. ఓం శివశక్తి స్వరూపిణి పరమాత్మ, నా జీవితంలో వెలుగు నింపుము, నా మనసులోని చీకట్లు తొలగించుము, ఈ దీపం ద్వారా నీ కాంతిని ఆహ్వానిస్తున్నాను, ఈ దీపం ద్వారా నీ కాంతిని ఆహ్వానిస్తున్నాను. ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ మంత్రం చెప్పుకుంటూ దీపం వెలిగించండి. ఓం హ్రీం క్లీం శివశక్తి సమన్వితాయే నమః అని ఈ మంత్రాన్ని 11 సార్లు జపించాలి. ఈ దీపం వెలుతుర్ని చూస్తూ నెమ్మదిగా ఆ జపాన్ని చేయండి. ఇక జప సమయంలో చేయవలసిన ధ్యానం ఏమిటంటే దీపం వెలుతురు చూస్తూ ఈ భావంతో కూర్చోండి. ఈ మంట అంటే ఈ వెలుతురు నా జీవితంలో చీకటిని కరిగిస్తుంది, ప్రతి కాంతి నా అదృష్టాన్ని వెలిగిస్తుంది, శివశక్తి నా మనసులో ప్రవేశిస్తుంది. ఇలా ఆలోచిస్తూ దీపం పూర్తిగా వెలుగుతుండగా భక్తిగా కూర్చోండి. అయితే మీరు దీపం వెలిగించిన తర్వాత ఎప్పుడు కూడా వెనక్కి తిరిగి చూడకండి దీపం కొండెక్కే వరకు. అంటే మీరు ఈ దీపం ఉంచిన దిశలోనే కూర్చోండి, అది కొండెక్కే వరకు అక్కడే ఉండాలి. ఈ సమయంలో మీరు చేయవలసింది మీ మనసులో ఉన్న ఒక కోరిక లేదు రెండు మాత్రమే గుర్తు చేసుకోండి. మిగతా వాటిని శివశక్తిగా అప్పగించేసేయండి. దీపం కొండెక్కిన తర్వాత ఈ 5 ఆకులు తీసుకొని ఒక చిన్న చెట్టు లేదా తులసి మొక్క దగ్గర ఉంచేసేయండి. మిగిలిన నూనె ఉంటే ఆ నూనెను కూడా తులసి మొక్క దగ్గర చల్లేసేయండి. ఇది మీ కోరికను భూమిలో నానేటట్టు చేస్తుందన్నమాట. ఇక ఇలా చేయటం వల్ల మనసు ప్రశాంతత, భయం తొలగిపోవటం, అశాంతి తగ్గిపోవటం. ఒక 24 గంటల్లోనే చాలా మందికి అయితే ఫలితాలు వచ్చాయండి. ఆర్థిక స్థిరత్వం, కొత్త అవకాశాలు, మనసులో ఉత్సాహం. ఇక చంద్ర పౌర్ణమి వరకు అనమాట శివశక్తి కరుణతో అడ్డంకులన్నీ తొలగిపోతాయి, శత్రుశక్తులు దూరం అవుతాయి, ధన ప్రవాహం మొదలవుతుందన్నమాట. అయితే ఈ రాత్రి అయిపోయాక మళ్ళీ రేపు రాత్రి దీపం వెలిగిస్తారు. ఆ తర్వాత ఉదయం బుధవారం రోజు సూర్యోదయం అయ్యాక తులసి మొక్కకి నీళ్లు పోయాలన్నమాట. స్నానం చేసి ఈ మాట చెప్పండి, శివశక్తి వెలుగు నా ఇంట్లో శాశ్వతంగా నిండిపోవాలని. ఈ మాటతో మీరు చేసిన చతుర్దశి దీపం శక్తి దీపంగా మారుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అయితే ఇది పూజ కేవలం ఆకులు, బెల్లం, దీపం మాత్రమే కాదు, ఇది పంచభూతాల సమ్మేళనం, మంగళదేవుడి ఆశీర్వాదం మరియు శివశక్తి అనుగ్రహ కలయిక అన్నమాట. ఈ చతుర్దశి మంగళవార దీపం వెలిగిస్తే మీ జీవితంలోని ప్రతికూల శక్తి అంతా కూడా పారిపోతుంది మరియు అదృష్టం మీ వైపుకు మళ్ళుతుందన్నమాట. ఇదండి పూర్తి మంగళవారం చతుర్దశి దీప పూజా విధానం. అయితే ఇక ఏమిటంటేనండి, దీపం వెలిగించిన వెంటనే శివ స్మరణ చేయాలన్నమాట. ఓం నమ శివాయ అని మొదటి 3 సార్లు చెప్పి తర్వాత అన్నమాట ఈ శివరూపాన్ని, శివలింగం, కాళభైరవుని అందరినీ ఊహించేసుకోండి అనమాట. ఇలా చేయటం వల్ల మీ చుట్టూ శివశక్తి కవచం ఏర్పడుతుంది. ఆ కవచమే తర్వాత ఆధ్యాత్మిక ప్రక్రియకు దారితీస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇంకా మీరు ఇది గుర్తుపెట్టుకోండి, మీ మనసులో ఉన్న కోరిక. ఉదాహరణ అండి, ప్రభు నా ఇంట్లో శాంతి కలగాలి అనో, లేదా నా పనులు ఆగకుండా జరగాలనో, నా అప్పులన్నీ తీరాలనో, నాకు ఉద్యోగం రావాలనో, నాకు ధనం బాగా కావాలనో, నాకు భూములు బంగారం కొనాలనో, ఇలా ఒక కోరిక మాత్రమే చెప్పాలన్నమాట. ఈ కోరిక చెప్పటం కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ సమయానికి బ్రహ్మాండ శక్తి ఒకే దిశలో కేంద్రీకృతమై ఉంటుంది కాబట్టి. మీరు ఇలా చెప్పుకున్నాక కళ్ళు మూసుకొని తర్వాత ద్వీపజాలని చూడాలన్నమాట. ఇక అయితేనండి ఆ దీపాన్ని చూసేటప్పుడే మీకు చక్కగా మీ మార్గం స్పష్టమవుతుందన్నమాట. ఈ ద్వీపజాల అనేది ఎడమ కుడి వైపుకి ఊగితే ఇంకా ఆటంకాలు ఉన్నాయని అర్థం. ఆ సమయంలో మీరు ఏం చేస్తారంటే వెంటనే ఓం హ్రీం క్లీం శివశక్తి సమన్వితాయ నమః అని జపించండి. అప్పుడు ఆ జ్వాల అనేది స్థిరంగా మారుతుంది. అంటే మీ ఆటంకాలన్నీ తొలగిపోతాయి అన్నమాట. అంతేకాకుండా మీరు ఒక చిన్న కప్పులో నీళ్లు తీసుకొని ఆ ఆకుల చుట్టూ కూడా చల్లండి. దీని అర్థం పాపశాంతి, దోష విమోచనం అన్నమాట. ఈ నీరు ఆకుల ద్వారా భూమిలోకి వెళ్ళి నెగిటివ్ ఎనర్జీని ఇచ్చేస్తుందన్నమాట అందులో భూమిలోకి. తర్వాత బెల్లాన్ని ఏం చేయాలండి అంటే దీపం మారిపోయినాక బెల్లం అనేది వేడికి కరిగిపోతుందండి. కరగకుండా కొద్దిగా ఉన్నదనుకోండి, ఆ బెల్లాన్ని తీసుకొని ఇంటి తలుపు బయట తూర్పు లేదా ఉత్తర వైపు ఉంచాలి. ఇది ధనద్వారంని తెరుస్తుంది, మీ జీవితంలో ధనద్వారాన్ని తెరుస్తుంది. లేదా పశువులకి చీమలకి తినిపియండి. ఇది ధనయోగంగా ఫలితాన్ని ఇస్తుంది. శాస్త్రం చెప్తుంది అన్నదానం సమానంగా లేనిదే అని, ఏది లేదు అని. కాబట్టి బెల్లం ప్రకృతికి సమర్పణ చేయటం వల్ల దివ్య శక్తులు అనేవి సంతృప్తి చెందుతాయి. ఇక మీరు తర్వాత చేయాల్సింది ఒక చిన్న పని అండి. కాళ్ళని మడిచి కూర్చొని ఇలా చెప్పండి, ఓం మంగళాయ మంగళాయ నమః, ఓం భైరవాయ నమః, ఓం మహేశ్వరాయ నమః. ఈ మంత్రాలన్నీ 3 సార్లు జపించండి. ఇది మీ కోరికను శివలోకానికి చేరుస్తుంది. దీన్నే శివ సంకల్ప దానం అంటారు. ఇక దీపం వెలిగించిన చోట 11 నిమిషాలండి, ఎవ్వరూ మాట్లాడకుండా ఉండాలన్నమాట. ఈ సమయం నిశ్శబ్ద శక్తికి సమయం అన్నమాట. ఈ నిశ్శబ్దంలోనే మీకు శక్తి అనేది, శివశక్తి అనేది మీ చుట్టూ విస్తరిస్తుంది. మీ మనసులో అద్భుతమైన ప్రశాంతత, తేలికమైన ఉత్సాహం కలుగుతుంది. ఇది మీ భవిష్యత్తు యొక్క మార్పుకు మొదటి సూచన అని కూడా చెప్పాలి అని పండితులు అంటున్నారన్నమాట. మీరు గుర్తుపెట్టుకోండి. తర్వాత రోజు ఉదయం ఏంటంటే వీటిని చెట్టు దగ్గర లేదా పుణ్య స్థలంలో వదలాలి. మిగిలిన ఆకులు, బెల్లం ఇలాంటివన్నీ కూడా తీసండి. దీంతో పూజా శక్తి భూమిలో కలిసిపోతుంది. ఇది చేయలేదనుకోండి, ఆ శక్తి అంతరంగంలో నిలిచిపోతుంది. ఇది మంచి ఫలితాలను ఆలస్యం చేస్తుందన్నమాట.
ఈ పూజ తర్వాత 3 రోజులు పాటించాల్సిన నియమాలు ఏంటంటేనండి, ఎవరిని దూషించకండి, ఎవరితోనూ వాగ్వాదం చేయకండి. సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఒక దీపం తప్పకుండా వెలిగించండి. తలుపు దగ్గర ఓం నమ శివాయ అంటూ కుడి చెయ్యి తాకించి బయటకు వెళ్ళండి. మీరు బయటకు వెళ్ళేటప్పుడు ఇలా చేస్తే ఈ చతుర్దశి పూజలో చేసిన ప్రతి సంకల్పం వాస్తవ రూపం దాలుస్తుంది అని పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, ఈ పూజ చేసే సమయం రోజున మాంసం, మద్యపానం, ఉల్లిపాయ, వెల్లుల్లి వాడకండి. ఇంకా ఏమిటంటేనండి, మీరు పూజ సమయంలో నిశ్శబ్దంగా ఉండాలి. టీవీలు అవి పెట్టుకొని ఫోన్లు పక్కన పెట్టుకొని చెయ్యొద్దు. ఈ దీపం అండి సాధారణ దీపం కాదు, ఇది ఒక అద్భుతమైన శక్తి దీపంగా మారుతుంది అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు కరెక్ట్గా అండి ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మీకు ధన ప్రవాహం అనేది నిరంతరం రావటం మొదలు పెడుతుందన్నమాట. మీకు అద్భుతాలే జరుగుతాయి, అపర కోటీశ్వరులు అవుతారు. ఇది 100కి 100% అయితే మీకు ఫలితాన్ని ఇచ్చే అద్భుతమైన దీపం అని కూడా పండితులు చెప్తున్నారు.